జానీకి సపోర్టుగా మాట్లాడుతున్నటువంటి కొందరు సిగ్గుపడాలి. ఒక సిగ్గుమాలిన పని చేశాడు అని ఒక ఆడపిల్ల ధైర్యంగా వచ్చి కంప్లైంట్ ఇస్తే ఆ అమ్మాయిని అప్రిషియేట్ చేసి ఆ అమ్మాయికి సపోర్ట్ ఇవ్వాల్సింది పోయి నిందితుడిగా అక్కడ ఉన్నటువంటి వాడు ఉత్తముడు, పురుషోత్తముడు, అసలు పరస్త్రీ మొహం కూడా కన్నెత్తి చూడడు అంటున్నారంటే ఇంతకంటే హాస్యాస్పదమైన మ్యాటర్ ఇంకేమన్నా ఉంటుందా?
అవునమ్మా.
ఓకే, మీకు అతనంటే వీరాభిమానం ఉండొచ్చు, అతని వల్ల మీరు ఆర్థిక సహాయం పొంది ఉండొచ్చు, లేదా మరో రకంగా సినిమా ఇండస్ట్రీలో అతని వల్ల బెనిఫిట్ పొంది ఉండొచ్చు, ఇంకా కూడా పొందుతామనే ఆశలు కూడా మీకు ఉండి ఉండొచ్చు, తప్పు కాదు.
అవును.
అంత మాత్రాన అతను ఇప్పుడు ఒక నేరస్తుడిగా నిందారోపణలో ఉన్నాడు, చంచల్గూడ జైల్లో ఉన్నాడు రిమాండ్లో. కొంచెం ఆగండి, నిజానిజాలు మెల్లమెల్లగా రోజు రోజుకి బయటకు వస్తాయి, అప్పుడు మాట్లాడండి, ఎవరు వద్దంటలేదు.
హ్మ్.
అలాగే ఆ పిల్లని కూడా ఇంతకాలము ఎందుకు బయటికి రాలేదు? ఆ రోజున రేపు జరిగితే కొన్నేళ్ళు ఆగి ప్రశాంతంగా ఈ రోజునే వచ్చింది ఏంటి అంటే ఆ అమ్మాయికి ఏ బాధలు ఉన్నాయో, ఆ అమ్మాయి పరిస్థితులు ఎటువంటివో, ఆ అమ్మాయి నీలాగా పేరు ప్రఖ్యాతులు ఉన్న నృత్య దర్శకురాలు కాదు ఆ రోజున.
హ్మ్. హ్మ్.
She a assistant.
Yes.
ఆ రోజు అసిస్టెంట్గా నీ దగ్గర పనిలో చేరినటువంటి ఒక సామాన్యమైన పిల్ల.
సామాన్యం. ఓకే.
ఆ అమ్మాయికి ఆర్థికంగా అండదండలు లేవు, అలాగే సినిమా ఇండస్ట్రీలో కూడా పెద్దగా ఎవరు పరిచయాలు లేవు, ఏ రకమైనటువంటి బలము లేదు, నిస్సహాయురాలు, అబల, తర్వాత మైనర్ బాలిక,
హ్మ్.
రకరకాల భయాలు ఉంటాయి. ఈ ఇండస్ట్రీలో సెటిల్ అవ్వాలి డాన్స్ మాస్టర్గా అనే ఆశయంతో ఇక్కడికి వచ్చింది. ఎక్కడ తన ఆశయం నెరవేరదో, ఎక్కడ తనకి మంచి ఫ్యూచర్ ఉండదో, ఇక్కడ ఎటు చూసినా అందరూ ఇలాగే కనపడుతూ ఉంటే ఎలా బతకాలి, ఇవేవి అర్థం కాక అలాగా సర్దుకుపోతూ గడిపింది.
హ్మ్.
సమయం వచ్చినప్పుడు ఆడది అపరకాళి అవుతుంది అని అనడానికి ఇదే ఎగ్జాంపుల్. ఇప్పుడు సమయం వచ్చింది, ఇప్పుడు అమ్మాయి మేజర్ అయింది, ఇప్పుడు ధైర్యం వచ్చింది, ఇప్పుడు నలుగురు పరిచయం అయ్యారు, ఇప్పుడు అమ్మాయికి మోరల్ సపోర్ట్ ఇవ్వడానికి ప్రజలు ఉన్నారు. మొన్న అభయ కేసు జరిగింది కదా, అది చూశాక కూడా అమ్మాయిలో ఒక రకమైనటువంటి తెగింపు, ధైర్యము వచ్చి ఉండొచ్చు.
హ్మ్. అవును. అవును.
ఆ అమ్మాయికి న్యాయం కోసం నలభై రోజులుగా ఎంతమంది పోరాడుతున్నారు.
అవునవును.
అలాగే ఒక ఆడబిడ్డకి ఇలా అన్యాయం జరిగింది అంటే జనానికి తెలిస్తే నాకు సపోర్ట్గా ఉంటారు అని ఆశపడి ఈరోజు ధైర్యంగా ముందుకొచ్చింది.
అవును.
తప్పేంటి?
తప్పేంటండి? అంటే మీరు అన్యాయం చేస్తూ ఉంటే, రేపులు చేస్తూ ఉంటే, డైలీ చితక్బాదుతూ ఉంటే, హెరాస్మెంట్ చేస్తూ ఉంటే ఒక ఆడపిల్ల భరిస్తూ బతకాలా? మీ పాదాల కిందే నలిగిపోయి చచ్చిపోవాలా? బతకనివ్వరా సినిమా ఇండస్ట్రీలో ఆడపిల్లని? ఏం నేరం చేసింది తను? ఘోరంగా అతని జానీ యొక్క చర్యలకు తీవ్రంగా బాధింపబడి, వేధింపబడి ఈనాటికి ధైర్యంతో ముందుకొచ్చింది. అలాగే ఆ అమ్మాయికి సినిమా పరిశ్రమలో ఎవరో బడా హీరోలు, బడా నిర్మాతలు సపోర్ట్ ఇస్తున్నారు వెనకాల ఉండి అనే మాటలు కూడా విన్నాను నేను.
హ్మ్. హ్మ్.
ఏ తప్పేంటి? ఒక ఆడపిల్లకి వాళ్ళ కళ్ళ ముందు ఆ అమ్మాయిని కొట్టడాలు, తిట్టడాలు కళ్ళతో చూసిన హీరోలు కానీ, ప్రొడ్యూసర్లు కానీ, లేదా సినిమాలో ఏ టెక్నీషియన్ అయినా సరే సపోర్టుగా ఉండి, ఎస్ మా కళ్ళతో చూసాము, అమ్మాయికి కొట్టడాలు, తిట్టడాలు, అవమానించడాలు, హింసించడం మేము చూసాము, ఇంత చేస్తున్నాడు అంటే ఆ అమ్మాయి ఇంకెన్ని బాధలు పడుతుందో అతనితో.
హ్మ్.
అటువంటి అప్పుడు అమ్మాయిని రక్షించాలి అని ఒక మానవత్వంతో వాళ్ళు ఉండటం తప్ప ఉండకూడదా? మంచివాళ్ళు ఉండకూడదా సినిమా ఇండస్ట్రీలో? సమాజంలో మంచివాళ్ళు ఉండకూడదా? మనుషుల్లో మానవత్వం ఉండకూడదా? అది తప్ప. దాన్ని తప్పు పడతారా? అది ఎవరు ఆ తప్పు పడుతున్నది? అదే సినిమా ఇండస్ట్రీలో కొందరు పెద్దలు.
ఓకే.
మీ బుద్ధులు చాలా చిన్నగా ఉన్నాయండి, బాలేదు సార్. ఏ కొంచెం ఆలోచించండి. మీకు కూడా మీ ఇంట్లో ఆడపిల్లలు ఉంటారు, అక్క చెల్లెళ్ళు ఉంటారు, మిమ్మల్ని కన్న తల్లిదండ్రులు ఉంటారు, మిమ్మల్ని కట్టుకున్న ఇల్లాలు ఉంటుంది. వాళ్ళందరూ కూడా ఆడవాళ్లే కదా. ఒక్కసారి మానవత్వంతో మీరు కూడా ఆలోచించండి. She right అని మీకు అనిపిస్తుంది.
ఎగ్జాక్ట్.
అయినా ఇది కేవలము అమ్మాయి తన బాధను చెప్పుకునే ఏకైక దిక్కుగా భావించి పోలీసులకి కంప్లైంట్ ఇచ్చిందండి.
హ్మ్.
నిజ నిర్ధారణ, రకరకాల ఇన్వెస్టిగేషన్లు ఇవన్నీ జరిగాక వాళ్ళు చేస్తారు.
అవును.
కోర్టుకు వెళ్ళాక జడ్జి గారు తీర్పు ఇస్తారు. ఎటువంటి శిక్షలు విధించాలి, ఎవరు నేరస్తులు అనేది అల్టిమేట్గా వన్ ఫైన్ డే జడ్జి గారు డిసైడ్ చేస్తారు.
ఓకే.
ఇరు పక్షాల వాదోపవాదాలు, సాక్ష్యాధారాలు పరిశీలించడం మీదట ఫైనల్గా జడ్జి గారు డిసైడ్ చేస్తారు.
సో ఏదో ఒక యాహ్! జడ్జ్‌మెంట్ అనేది మనకి వస్తుంది.
మీరందరూ కూడా వేచి చూడండి. మనందరం కూడా
హ్మ్.
ఎవరు ఈ ఇష్యూలో నిజంగా బాధింపబడ్డారో వాళ్ళకి న్యాయం జరగాలి. ఆ అమ్మాయి బాధింపబడి ఉంటే, మైనర్ బాలికగా రేపులకు గురయ్యి ఉంటే ఆ అమ్మాయికి న్యాయం జరగాలి. కాదు ఆవిడ ఏదో ప్రలోభాలకు లొంగి ఏ ఎవరో చెబితే ఈ రకంగా కంప్లైంట్ ఇచ్చి ఉంటే, ఆ రకంగా కేసు ప్రూవ్ అయితే జానీకి న్యాయం జరగాలి అని కోరుకోవచ్చు. అందుకని ఇక్కడ జానీ నేరస్తుడా, ఆ అమ్మాయి నేరస్తురాలా అని డిసైడర్ ఫ్యాక్టరు మనం ఎవ్వరము కాదు. అది నిర్ణయించవలసింది న్యాయ స్థానంలో ఉన్నటువంటి జడ్జి గారు.
జడ్జి గారు.
It will take some time, one డేలో అయిపోతుంది ఇది, కొన్ని నెలల టైం పడుతుందండి.
ఎగ్జాక్ట్. అవును. అవును.
అంతవరకు కూడా ఈ నేరస్తుడిగా ఎవరైతే నిందారోపణలకి గురయ్యాడో అతని నుంచి అన్ని పిండి రాబడతారు నిజానిజాలు.
హ్మ్.
ఏ ఆడది కూడా, నేను మళ్ళీ ఫైనల్గా చెప్తున్నాను, నిర్లజ్జగా నిస్సిగ్గుగా నేను రేప్ చేయబడ్డాను, నేను రోజు భార్యాభర్తలు చేసి నన్ను కొట్టారు, నన్ను తిట్టారు, ముఖ్యంగా నన్ను మతం మార్చుకొని నా హిందూ మతాన్ని వదిలేసి వాళ్ళ ముస్లిం మతంలోకి రమ్మనమని బలవంత పెట్టారు, అతగాడిని పెళ్ళాడమని కోరింది అని అతను కూడా అడిగాడు, సాక్ష్యాధారాలు ఉన్నాయి అని చెప్పి ఆ అమ్మాయి పోలీస్ కంప్లైంట్ ఇచ్చినప్పుడు అది ఎంత పెద్ద నేరం అండి.
హ్మ్. అవును.
దానికి శిక్ష ఆ జానీ గారి భార్యకు కూడా ఉంటుంది.
ఓకే.
ఏమిటో అనుకుంటోంది, మీరు చూసారా అతను రేప్ చేయడం, మీరు చూసారా అని అడుగుతుందండి.
ఓకే. హ్మ్.
అంటే అందరూ చూస్తుండగా చేస్తాడా rape?
Exactly.
Four walls in between, caravan మధ్యలోనో లేదా సినిమా మేకప్ రూముల్లోనో ఎక్కడో ఎక్కడ వీలు దొరికితే అక్కడ అమ్మాయిని లైంగికంగా వేధించాడట. మరి ఎవడైనా అందరూ చూస్తుండగా రేపులు మాపులు చేస్తారా? పట్టుబడిపోరు పిచ్చోళ్ళ మీరు. అందుకని ఆ సాక్ష్యాధారాలు ఆ అమ్మాయి నిరూపించుకోవాలి. అలాగే అతను కూడా ఒప్పుకున్నాడని వింటున్నాము. ఎందుకంటే తొందర, అందరము వేచి చూద్దాము.
ఓకే.
అందుకని సొంత నిర్ణయాలు తీసుకోకండి. ఈ లోపుగా జానీని కానీ లేదా బాధితురాల్ని కానీ ఎవ్వరూ కూడా ఒక నిర్ణయానికి వచ్చేసి మీరే కన్ఫర్మ్ చేసేయకండి. నువ్వే నేరస్తుడు, నువ్వే నేరస్తురాలు అని దయచేసి ఎవరు కన్ఫర్మ్ చేయకండి. అది చేయడానికి లా అండ్ ఆర్డర్ ఉంది, చట్టము న్యాయము మనకు ఉన్నాయి, వాళ్ళు తేలుస్తారు.
హ్మ్. హ్మ్.
ఇంకేం తల్లి?
ఓకే. ఓకే అమ్మా.